నైట్ బాగా చేస్తారంట.
అవునవును, మల్లెపూల కోసం అయితే మొత్తం అంతా తిరిగిన మొత్తానికి సాధించేసిన.
అంటే ఇప్పుడు ఎవరు తీసుకొచ్చారు?
ఇటు చూడు, పూలు వేసేటప్పుడు ఏదైనా ఒక రొంత బలంగా కోరుకో. Hi guys, welcome back to my channel Mahesh Prasanna vlogs. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. మేమైతే రెడీ అయిన టైం అయితే ఇప్పుడు ఎంత అయిందంటే పది ఏడైతే అయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మా కోడూరులో గంగమ్మ తల్లి జాతర అయితే జరుగుతున్నది. మేము కూడా ఫస్ట్ టైం అయితే చూస్తున్నాము. ప్రసన్న చీర కట్టి చింగారిచి కాదు, ఒక అరగంట నుంచి చీర అయితే కడతానే ఉన్నది. చీర కడుతున్నది లేకుంటే అందరు కడుతున్నది ఏం అర్థం కాదు. అయితే రెడీ అయింది. జాతర అంతా నీదేగా ఉన్నదే.
మొత్తం కాదమ్మా.
ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పు.
అందరికీ హాయ్.
హాయ్. ఇప్పుడు
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము.
ముందే చెప్పేసిన, ఇంక వద్దులే, నేను ఎప్పుడే చెప్పేసిన. అది చెప్పని చెప్పిన, ఏమంటావు ఏమని.
మరి నన్ను ఎందుకు చెప్పండి
సరేలే కానీ పా, బయలుదేరుతున్నాము.
అంటే ఈ పొద్దు నైట్ బాగా చేస్తారంట.
అవునవును,
అంటే ఆమెకి మల్లెపూలు అంటే ఎక్కువ ఇష్టం అంట.
అది కూడా మాకు కూడా తెలియదు.
మరి వాళ్ళు చెప్పుంటే మేము కూడా తీసుకెళ్తాం మల్లెపూలు దేవుడికి పెట్టి ఏదైనా కోరుకుంటే జరుగుతుంది.
అదే ఏం కోరుకుంటావా?
నువ్వేం కోరుకుంటావు?
నీ ఏదో ఒకటి కోరుకుంటాలే, మళ్ళీ చెప్తా ఏం కోరుకున్నాను ఏమో.
నేను కోరుకున్న తర్వాత చెప్తా.
ఇదే బేగాలు వేసేసరా. గాయస్, మేమైతే కోడూరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఈ లైటింగ్స్ అయితే ఫుల్ ఎక్కువ పడతాయి, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ వస్తున్నాయి కదా. మల్లెపూల కోసం అయితే మొత్తం అంతా తిరిగిన, అక్కడ షాపు ఆడిన షాపు ఆడి నేను. అందుకని ఏదన్నా వచ్చి తొందరగా తీసుకుంటే దానికైతే వేరేను. నీకు అప్పుడప్పుడు కావాలంటే ఏ ఉండవు, ఏ వస్తువైనా కానీ ఏదైనా కానీ. పా ఇప్పుడు నీకు దిగి నువ్వే పోయేసిరా పా ఆడికేడికే. నేనైతే ఎన్నా. సో గాయస్, నేనైతే బాగాలేదు, ప్రసన్న పోయి అయితే తీసుకొచ్చాను పూలు. మొత్తానికి సాధించేసిన, మొత్తానికి సాధించేసినావు కదా.
ఇప్పుడు ఎవరు తీసుకొచ్చారు? నీలా కాదు నేను
నాలా కాదు కాదండి, ఆడిని ఎదురుగా ఉన్నది చూడు, ఆ షాప్లోకి అయితే పోయి అయితే తీసుకొచ్చేసింది.
దేవుడి కోసం.
పూలు ఒకటే చాలంట, మల్లెపూలు. గంగమ్మ తల్లికి అయితే చాలా ఇష్టం, చాలా చాలా అంటే ఇష్టం మల్లెపూలు ఒకటే అంట. ఆ మల్లెపూలతో ఈరోజు పూజ, అలానే దేవుడు పల్లకి ఉన్నదంట. చూద్దాం. మేమైతే ఇప్పుడు గుడి ఎంట్రన్స్ దగ్గరికి అయితే బయలుదేరినాము. నడుచుకుంటే వెళ్తాం. బండి దూరంగా పెట్టేసినాం, ఎందుకంటే పార్కింగ్ లేదు. మళ్ళీ ముందుకు వచ్చి పార్కింగ్ లేదని చెప్పేసి మళ్ళీ ఆడ ఆడ పెట్టాలంటే కొద్దిగా అయితే కోడూరు మొత్తం ఎక్కడ చూసినా కూడా గంగమ్మ తల్లి అయితే ఫోటోస్ ఆల్బమ్స్ అయితే వేస్తున్నారు.
ఇంకా కట్టుకోనా.
అత్యంత వైభవంగా జరిపే జాతర ఏదంటే మన గంగమ్మ జాతర.
వీళ్ళైతే చూడు టీ షర్ట్ల కోసం అయితే ఆర్డర్ ఏమైనా చేసుకున్నారు. నాదేది నాది ఇది అనేటట్టు ఉన్నారు. ఏమంత నిదానంగా నడక. నన్నేం చూసావు అటబా ఆడ చూడు, ఏంది ఆడ చూసి ఏడు చూసి ఆ ఇమిడితే ఇమిడితే పోతా ఉన్నావు. వెళ్ళినా కదా. వా జనాభా అయితే ఫుల్గా అయితే ఉన్నారు. సో గాయస్ ఇదే మెయిన్ గంగమ్మ తల్లి అయితే గుడి. వేప చెట్లు అయితే ఎక్కడ వదలా చెప్పులు. గుడి దగ్గరకి అయితే వచ్చేసాము. ఇదైతే ఫస్ట్ మేము వచ్చినప్పుడు అయితే ఇవంతా వేప మండలు ఇవన్నీ ఏం లేవు, ఇవంతా పొద్దునే కట్టేసినట్టు ఏమున్నది. బా ఏం చూడ జనాభా అయితే భయంకరంగా ఉన్నారు జనాభా. ఆ మాత్రం ఉంటుందంట కోడూరులో గంగమ్మ తల్లి జాతర అంటే. మే మేమైతే మేము కూడా ఫస్ట్ టైం అయితే చూస్తున్నాము, మాకు కూడా తెలియదు. వా ఈ డెకరేషన్స్ లైటింగ్స్ చాలా అంటే చాలా బాగున్నది. పా ఇటు సైడ్ బా నువ్వు కొద్దిగా ముందుకెళ్ళేసి. జనాభా అయితే ఫుల్గా ఉన్నారు. అంటే లోపలికి వెళ్ళేదానికి ఎంట్రన్స్ అయితే లేదు. ఇక్కడి నుంచి దేవుడికి వాళ్ళకి ఇచ్చితే వాళ్ళే పూలు అయితే వేస్తా ఉన్నారు గంగమ్మ తల్లికి. చిన్న ఇటు చూడు, పూలు వేసేటప్పుడు ఏదైనా ఒక రొంత బలంగా కోరుకో, ఏదో నీ ఆలోచన ఎలా ఉంటుంది అది కదా. మేము ఫస్ట్ ఆడవాళ్ళు వెళ్ళేది, మీరే వెళ్ళాము. నేను ఇటు సైడ్ ఉంటాను, నిలబడుకొని ఉంటాను, నువ్వు వెళ్ళేసి వచ్చేసా. అయితే వేసేసారు దేవుని మల్లెపండు. దగ్గర అయితే నచ్చింది ఏదంటే దేవుని గుడి ఎదురుగా వేప చెట్టు, వేప చెట్టు మధ్యలో అయితే ఇవైతే స్లాబ్ వేసేసి ఈ లైటింగ్స్ ఇక్కడైతే తీసేశారు. చాలా అంటే చాలా బాగున్నది. ఫస్ట్ అయితే స్లాబ్ లేదు, మామూలుగా అయితే ఉన్నింది. ఇప్పుడైతే అంతే కదా, కొత్త కొత్తగా ఏదైనా చేయాలన్నప్పుడు అలానే ఉంటుంది.
దర్శనం అయితే అయిపోయింది. అప్పుడైతే
దర్శనం అంటే మేము తెచ్చిన మల్లెపూలు అయితే దేవునికి వేసేసినాము.
మేము కొద్దిగా తీసుకొని
మళ్ళీ తీసుకువచ్చింది.
ఒకటి మంచి పని.
సరేలే అక్కడ దండం పెట్టేసుకొని కొద్దిసేపు ఉండి చూసేసి మళ్ళీ వెళ్దాం నిదానం. ఆ దాంట్లో వేసేసి ఏ దాంట్లో అయినా. ఏంటంటే ఇప్పుడే నాకు తెలిసిన కాడికి ఇప్పుడే మొదలవుతుంది. ఇంకా రేపు పొద్దునైతే జనాభా అయితే భయంకరంగా అయితే భయంకరంగా ఉంటారు. దర్శనం చేసుకునే దానికి మినిమం అంటే త్రీ నుంచి ఫోర్ అవర్స్ అయితే ఖచ్చితంగా అయితే పడుతుంది. ఏమో చూద్దాం రేపు ఎలానో ఎన్ని గంటలు అవుతుంది ఏమో తెలియదు. మామూలుగా అయితే పల్లెటూరులో అయితే మనమైతే పల్లెటూరులో ఉన్నామనుకో, ఆ నుంచి వచ్చేదానికైతే టైం వీలు కాదు, అది పనిగా రావాలంటే అంతేనా.
ఉన్నప్పుడే బాగా చూసుకొని వచ్చి ఇంకా టెంకాయ కొట్టుకొని వెళ్ళిపోవడం అంతే.
ఇక్కడైతే టౌన్లో ఉన్నాం కాబట్టి నిదానంగా ఇంటికి వెళ్ళినా కూడా మళ్ళీ తర్వాత ఒక half an hour one hour ఉండి తర్వాత మళ్ళీ వచ్చేసి చూడొచ్చు ఎలా జరుగుతుంది. ఇప్పటికైతే పల్లకి తీసుకొని వచ్చారు గంగమ్మ తల్లిని, అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి చాలా మంది అయితే అక్కడికైతే వెళ్తున్నారు. అంటే అక్కడ టపాసులు కానీ dj కానీ చాలా బాగా జరుగుతాయంట. పైన అయితే చూసి అయితే నేనైతే షాక్ అయిపోయినాను. ఏందమ్మా బొమ్మలు అనుకుంటే బొమ్మలు కాదు, అక్కడ ఉండేది అంతా మనుషులే, జనాభేనా. ఓ వా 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 పటాకుల సౌండ్కి అయితే సినిమా కనబడింది ఈడ ఉండే వాళ్ళందరికీ. మొత్తం అయితే పరిగెత్తున్నారు చూడండి. ఈ పటాకులు అయితే మిన్న బండి. ఇంకైతే దేవుని పల్లకి dj అయితే వచ్చేసింది. దగ్గరలో ఉన్నది ఆవిడ కనబడుతున్నా కదా అవేనా. అయితే ఫ్లాష్ అయితే అయిపోయింది. ఓ ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఎందుకంటే దేవుని పల్లకి వచ్చేతలకి ఇక్కడికి చాలా అయితే చాలా లేట్ అవుతుంది. ఇప్పుడైతే టైం అయితే రెండు అయితే అయింది, అందుకని ఇంటికి బయలుదేరుతున్నాం. సో గాయస్, మొత్తానికైతే ఇంటికైతే
సో గైస్, మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినాం. టైం అయితే మూడు అయిపోయింది.
ఫుల్ అయితే ఫుల్ టైర్డ్, కాలు అయితే భయంకరంగా అయితే నొప్పులు వేస్తున్నాయి.
నొప్పులు వస్తున్నాయి. అబ్బా, ఈ వీడియో ఎలా అనిపించిందో మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ చేయండి, క్లిక్ చేయండి. Thank you for watching.
Bye bye.
Bye.